Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం చెప్పినట్టే శ్రీవల్లి ఆ నగలు తీసుకొని భాగ్యం ఇంటికి వస్తుంది. ఇక అది చూసిన భాగ్యం చాలా కంగారు పడుతూ వెంటనే శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మి నేను చెప్పినట్టు ఆ నగలు తీసుకొచ్చావా అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మ ఆ నగలు తీసుకొచ్చాను, కానీ అవి నా దగ్గర ఉన్నంతసేపు నాకు చాలా భయంగా ఉంది, మన గురించి ఎక్కడ బయటపడుతుందోనని ఈ నగలు పట్టుకొచ్చేసానమ్మి, ఇదిగో అని చెప్పి ఇక శ్రీవల్లి ఆ నగలు భాగ్యంకి ఇస్తూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, చూడమ్మి ఎలాగోలా ఎన్ని ప్లాన్లు వేసి నీ పెళ్ళి చందుతో జరిపించాను, కానీ ఈ నగలు గిల్టీవని లేక మన నిజస్వరూపం మీ అత్తయ్యకి మామయ్యకి తెలిసిపోతే ఇక నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు, అలా తెలియకూడదు. అంతేకాదు మనం చందు దగ్గర తీసుకున్న డబ్బు విషయం కూడా మీ మామయ్య వాళ్ళకి తెలిస్తే ఇక మన పని అయిపోయినట్టే అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ప్రేమ చాటుగా భాగ్యం శ్రీవల్లి మాటలు విని ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే భాగ్యం శ్రీవల్లి ప్రేమను చూసి ఒక్కసారి స్టన్ అయిపోతారు. అది చూసిన ప్రేమ ఏమీ తెలియనట్టు, ఏంటక్క నగలు అంటున్నారు, నిజ స్వరూపం అంటున్నారు, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని ప్రేమ అనగానే ఇక శ్రీవల్లి అది విని, అమ్మ ప్రేమ మా గురించి నిజం విన్నదని మేము ఎంతో భయపడ్డాం, కానీ తను ఏ మేం మాట్లాడుకున్న మాటలన్నీ ఏవీ వినలేదు అని చెప్పి ఇక శ్రీవల్లి, ఏమీ లేదు ప్రేమ, ఈ నగలు అమ్మ దగ్గరే పెట్టొద్దామని ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను, ఇవి అమ్మకిచ్చేస్తున్నాను అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, అదేంటక్క ఇంట్లో మనం అందరం ఉంటాం కదా, అయినా పెళ్ళైన ఆడపిల్ల నగలు మన దగ్గరే ఉండాలి కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టడం ఏంటి అని ప్రేమ అనగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం తన మనసులో, అమ్మో తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, తను ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేలా ఉంది అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం, అమ్మోయ్ మా ఆ ప్రేమ మనం మాట్లాడుకున్న మాటలన్నీ విన్నదనుకొని చాలా భయమేసిందమ్మా, ఒకవేళ ఆ ప్రేమ మన మాటలు విని ఉంటే ఇక నా కాపురం నాశనం అయిపోయేది, నా జీవితం ఇక సర్వనాశనం అయిపోయేది అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడమ్మా నేనుండగా నీ కాపురానికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా పదహారు రోజుల పండుగ అయిపోయిన తర్వాత అందరూ ఇంటికి వెళ్తారు. ప్రేమ మాత్రం తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీవల్లి అక్క ఎంతో మంచిదనుకున్నారు, కానీ అందరినీ ఇంతలా మోసం చేస్తుంది. మంచిగా నటిస్తూ మావయ్యని అత్తయ్యని మోసం చేసి చందుబావని పెళ్లి చేసుకుంది. అంతేకాకుండా ఈరోజు ఆ నగలు అందరూ గోల్డ్ అని నమ్ముతున్నారు, కానీ వాళ్ళు మాత్రం రోళ్లు గోళ్లు వేసి ఈ పెళ్లి జరిపించారు. ఎలాగైనా శ్రీవల్లి అక్క నిజస్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టాలి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉండగా ఇంతలోనే ప్రేమ హాల్లోకి వచ్చి అత్తయ్య, మావయ్య, బావగారు, ధీరజ్ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. వేదవతి మాత్రం ఏంటి ప్రేమ అంతలా పిలుస్తున్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తయ్య, ఇన్ని రోజులు ఆ భాగ్యం శ్రీవల్లి ఎంతో మంచిదనుకొని మనం నమ్మాం, కానీ ఆ భాగ్యం మనల్ని మోసం చేసింది అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతికి ఏమీ అర్థం కాదు. ఏంటి ప్రేమ, ఏమైంది నీకు, అలా మాట్లాడుతున్నావేంటి, ఆ శ్రీవల్లి భాగ్యం మోసం చేయడమేంటి అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య, భాగ్యం శ్రీవల్లి మనల్ని మోసం చేశారు. చూడండి, శ్రీవల్లి అక్క పెళ్లిలో పెట్టిన నగలు బంగారం అని మనం అందరం అనుకున్నాం, కానీ అవి రోళ్ళు గోళ్ళు. అంతేకాదత్తయ్య, అసలు వీళ్ళు ప్లాన్ ప్రకారమే శ్రీవల్లి బావని పెళ్లి చేసుకుంది, మన ఇంట్లో అడుగుపెట్టింది, ఇదంతా భాగ్యం ప్లానే అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి అందరూ కూడా ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వెంటనే శ్రీవల్లి, ఏంటి ప్రేమ, నేను ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి నువ్వు చాలా నా మీద కోపంగా ఉన్నావు, ఇప్పుడు మా వాళ్ళ గురించి ఇలా మాట్లాడుతున్నావేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, ఏంటక్కా నువ్వు మా వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు నేను ఎంత బాధపడ్డానో నీకు తెలియదా, అయినా నేను నిజం మాట్లాడుతున్నాను అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య, ప్రేమ కావాలనే నా మీద ఇటువంటి నిందలు వేస్తుంది అని శ్రీవల్లి చెప్తుంది. అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, నేను చెప్పేది నిజం, కావాలంటే భాగ్యం శ్రీవల్లి మాట్లాడుకున్న మాటలన్నీ నేను వీడియో తీశాను, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక ఆ వీడియోని అందరికీ చూపిస్తుంది. అది చూసిన అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి, అవును శ్రీవల్లి, మీకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవా, కావాలనే మమ్మల్ని మోసం చేసి మీ అమ్మ నీ నిన్ను నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపించిందా, అంటే ఆస్తి కోసమేనా? ఆస్తి కోసం మీరు ఇంతలా మమ్మల్ని మోసం చేయడం నేను అస్సలు ఊహించుకోలేకపోతున్నాను, నమ్మలేకపోతున్నాను. నువ్వు ఇలా చేయడమేంటి? అయినా నువ్వు చందు అంటే ఎంతో ఇష్టమని చెప్పావు, చందుని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పావు, అలాంటి చందుతోనైనా నువ్వు ఈ నిజం చెప్పాలి కదా, అంటే నువ్వు మీ అమ్మతో కలిసి మమ్మల్ని మోసం చేశావా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అది కాదత్తయ్య, నేను ఆ రోజే మా అమ్మతో నిజం చెప్పేద్దామని చెప్పాను, కానీ మా అమ్మ నా మాట వినలేదు. పేదింటి అమ్మాయిలని ధనవంతులు ఇలా నిజం చెప్తే ఎప్పుడూ పెళ్లి చేసుకోరే, అందుకే ఈ నిజం చెప్పొద్దని మా అమ్మ నాతో నోరు మూయించింది అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, నువ్వు ఎంతో మంచిదానివని నిన్ను నమ్మి నేను పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు ఇలా మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక చందు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఇక దాంతో శ్రీవల్లి, బావా నిజం చెప్తున్నాను, నేను నిన్ను మోసం చేయాలనుకోలేదు, నీ మీద ప్రేమతో ఇలా చేశాను బావా, నన్ను క్షమించు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు మాత్రం, లేదు శ్రీవల్లి, ఇక నువ్వు చేసిన మోసానికి నేను క్షమించలేను అని చెప్పి ఇక చందు శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక శ్రీవల్లి మాత్రం చందును బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక చందు ఎంత చెప్పినా వినకుండా శ్రీవల్లిని బయటికి గెంటేస్తాడు. దాంతో శ్రీవల్లి చాలా బాధపడుతూ అక్కడి నుంచి తన పుట్టింటికి వెళ్తుంది. ఇక చందు మాత్రం తన రూమ్లో కూర్చొని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి, ధీరజ్ అందరూ కూడా చందు దగ్గరికి వెళ్ళి, ఏంటన్నయ్యా ఎందుకు అంతలా బాధపడుతున్నావు అనగానే అప్పుడు చందు, చూర్రా, నేను నాన్నకిచ్చిన మాట కోసం ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకున్నాను, కానీ నాన్న చూసిన అమ్మాయి మెడలోనే తాళి కట్టాను, కానీ శ్రీవల్లి ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. కానీ ఇప్పుడు శ్రీవల్లి గురించి తెలుసుకొని నాన్న ఎంతలా బాధపడతాడో అని చెప్పి చందు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూర్రా, ఇప్పటికైనా ఆ శ్రీవల్లి నిజస్వరూపం బయటపడింది, లేకపోతే ఆ శ్రీవల్లి నిన్ను ఈ కుటుంబానికి దూరం చేసి ఈ ఆస్తితో పాటు నిన్ను కూడా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళేది అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, చూడందంటదయ్యా, ఇప్పటికైనా ఆ శ్రీవల్లి గురించి నిజం తెలిసిపోయింది, అది సంతోషించండి, లేకపోతే మన కుటుంబం నాశనమైపోయేది, చందు బావ జీవితం నాశనమయ్యేది అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు ఇంటికి వస్తాడు. ఇక వాళ్ళలా బాధపడటం చూసి రామరాజు, ఏంటి బుజ్జమ్మ అందరూ అదోలా ఉన్నారు అనగానే అప్పుడు వేదవతి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ జరిగిన విషయం మొత్తం కూడా రామరాజుకు చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు కూడా ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి, నిజమత్తయ్య, వాళ్ళ మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు కూడా అనుమానం వచ్చింది, కానీ ఈరోజు నేను ఆఫీస్కు వెళ్తూ ఉంటే వా శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ అమ్ముతూ నాకు రోడ్డు మీద కనిపించాడు. ఇంతలోనే నేను సాగర్ అక్కడికి వెళ్ళి చూసేసరికి అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఎలాగైనా ఆన గురించి నిజం తెలుసుకోవాలని ఇంటికి వచ్చేసరికి మీరు అక్కడి నుంచి మన ఇంటికి వచ్చారు అని చెప్పి నర్మద అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న వేదవతి, అవునమ్మా, ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ మాటలు చాటుగా వీడియో తీసి ప్రేమ మాకు చూయించింది. లేకపోతే ఆ శ్రీవల్లి భాగ్యం నిజస్వరూపం మేము తెలుసుకోలేకపోయేవాళ్ళం అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు నర్మద, చూడండి అత్తయ్య, మీరేమీ బాధపడకండి అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, లేదమ్మా, ఇంత మోసం చేసిన ఆ భాగ్యంని ఊరికే వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇక రామరాజు వెంటనే తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక రామరాజు నుంచి ఫోన్ రావడంతో పోలీసులు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక రామరాజు భాగ్యం చందు విషయంలో చేసిన మోసం గురించి మొత్తం పోలీసులకు చెప్తాడు. ఇక దాంతో పోలీసులు సరే రామరాజు గారు అని చెప్పి వెంటనే పోలీసులు భాగ్యం ఇంటికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి భాగ్యం ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే పోలీసులు భాగ్యం అంటే మీరేనా అనగానే అప్పుడు భాగ్యం అవును పో ఎస్ఐ గారు అని అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండమ్మా, మీరు చందు రామరాజు కొడుకు చందు పెళ్లి విషయంలో మోసం చేశారని మాకు తెలిసిపోయింది. మీ మీద రామరాజు గారు కంప్లైంట్ ఇచ్చారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి ఇక భాగ్యంని శ్రీవల్లిని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్తారు. ఇక దాంతో భాగ్యం, ఏంటమ్మి ఈ విషయం ముందే వాళ్ళకి చెప్పుంటే ఇలా జరిగి ఉండేది కాదు, కానీ అన్నయ్య మాత్రం మన మోసం గురించి తెలుసుకొని ఇక మనల్ని పోలీసులకు పట్టించారు అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు మాత్రం, అమ్మ వెంటనే శ్రీవల్లికి విడాకులు ఇచ్చేస్తాను అనగానే అప్పుడు రామరాజు, ఒరే చందు, ఆ శ్రీవల్లికి విడాకులు ఇవ్వకపోతే నీ జీవితం నాశనమైపోతుందిరా, వెంటనే నేను ఒక మంచి లాయర్ని మాట్లాడతాను, నువ్వు శ్రీవల్లికి విడాకులు ఇచ్చేయి అని రామరాజు చెప్తాడు. ఇక దాంతో చందు, సరే నానా నీ ఇష్టం అనగానే అప్పుడు రామరాజు, ఒరే చందు, నువ్వు నాకిచ్చిన మాట కోసం ప్రేమించిన అమ్మాయిని కూడా దూరం చేసుకున్నావు, కానీ నీ విషయంలో నేను తప్పు చేశాన్రా. ఈ శ్రీవల్లి ఎంతో మంచిది, నీకు భార్యగా వస్తే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుందని తెలుసుకొని నీకు శ్రీవల్లిని ఇచ్చి పెళ్లి చేశాను, కానీ తనిలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాన్రా, చూర్రా వెంటనే విడాకులు ఇచ్చేయి అని చెప్పి ఇక రామరాజు లాయర్ మాట్లాడడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చందు, వేదవతి అందరూ కూడా శ్రీవల్లి చేసిన మోసం గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి మాటలు చాటుగా విని వాళ్ళ నిజస్వరూపాన్ని రామరాజు ముందు బయటపెట్టిన ప్రేమ, ఇక భాగ్యం శ్రీవల్లిని అరెస్టు చేయించిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.